అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మేము వైజాగ్ వచ్చాం కదండి. వైజాగ్ నుంచి మళ్ళీ నరసన్నపేట బయలుదేరుతున్నాం ఈరోజు. నరసన్నపేటలో మా ఆఖరి ఆడపడుచు హైమా ఉంటుంది, మీకు తెలుసు కదండి. తను లాస్ట్ ఇయరు స్కీము మా ఆడపడుచులు అందరూ గోల్డ్ స్కీమ్ కడుతూ నాది కూడా హైమా కట్టేసింది అనమాట. నువ్వు ఈ మధ్య కట్టట్లేదు, నువ్వు కడతావా లేదా అని చెప్పి తను స్టార్ట్ చేసేసింది. అలా లాస్ట్ ఇయర్ స్కీమ్లో అనుకోకుండానే జాయిన్ అయిపోయాను. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది అనమాట అండి. శ్రావణ మాసం కూడా వస్తుంది కదా, వచ్చి నీకు కావాల్సిన వస్తువు ఏదన్నా సెలెక్ట్ చేసుకో చూసుకోనని ఫోన్ చేసేసరికి ఇక ఈ పనులన్నీ పెట్టుకొని వైజాగ్ బయలుదేరామన్నమాట అండి. అందుకనే ఇప్పుడు వైజాగ్ నుంచి నరసన్నపేట బయలుదేరుతున్నాము. షన్ను బాబు స్కూల్కి వెళ్ళిపోయాడండి. నిజానికి రమ్యాని కూడా నరసన్నపేట రమ్మనమని అన్నాను, కానీ రమ్య వర్కింగ్ కదండి, వర్క్ ఉంది. అలానే వాళ్ళ అత్తయ్య గారు కూడా ఈరోజు నెల్లూరు వెళ్తున్నారనమాట. మరి మామయ్య గారి ఇంట్లో ఉంటారు కదా, నేను చూసుకోవాలి కదమ్మా అని చెప్పి రమ్య రాలేదనమాట. అందుకే నేను, మా వారు, మా మరిది గారు ముగ్గురం బయలుదేరామండి. నరసన్నపేటకి బయలుదేరాం. ఇదిగోండి వైజాగ్లో ఈ హౌసు మా హైమా వాళ్ళదండి. ఎదర కనిపించే బిల్డింగ్ ఏమో వాళ్ళ బావగారు వాళ్ళది, వెనక పింక్ కలర్ది కనిపిస్తుంది చూడండి, అదేమో హైమా వాళ్ళది. వాళ్ళ బావగారు వాళ్ళు ఉంటారు ఈ ఇంట్లో, హైమా వాళ్ళు మాత్రం రెంట్స్కి ఇచ్చేస్తారనమాట. వాళ్ళ అత్తయ్య గారు ఉన్నప్పుడు వాళ్ళ అత్తయ్య గారు మామయ్య గారు ఇద్దరు ఎంప్లాయీస్ అనమాట అండి. వాళ్ళు ఎన్నో ఏళ్ల క్రితం వైజాగ్లో సింహాచలం రోడ్లో ఈ సైట్ తీసుకున్నారంటండి. నలభై వేలకి తీసుకున్నారంటండి. ఇప్పుడైతే కోట్లలో ఉంటుందండి. పూర్వం మన పెద్దవాళ్ళు ఎంతో ముందు చూపుతో అన్నీ కొని ఉంచేవాళ్ళు కదండి. అది ఆలోచిస్తే చాలా ఆనందం కలుగుతుందండి. మనం కూడా అట్లా కొంచెం ముందు చూపుతో జాగ్రత్తగా మెలగాలి అని అనుకుంటాను. ఇప్పుడు ప్రస్తుతం మాత్రం హైమా వాళ్ళు నరసన్నపేటలో ఉంటున్నారండి. హైమా హస్బెండ్ గవర్నమెంట్ టీచర్గా వర్క్ చేస్తున్నారు కదండి, నరసన్నపేటలోనే వర్క్ చేస్తున్నారు. వాళ్ళ అత్తయ్య గారు మామయ్య గారు వాళ్ళ ఇల్లే, అందులోనే హైమా వాళ్ళు ఇప్పటికీ ఉంటున్నారు. వాళ్ళ అత్తగారు మామగారు కాలం చేసేసారులేండి, అయినా వాళ్ళు నరసన్నపేటలోనే ఉంటున్నారు అనమాట హైమా వాళ్ళు. మా హైమా కూడా అండి పోస్టల్ ఏజెంట్గా వర్క్ చేస్తూ ఉంటుందన్నమాట నరసన్నపేటలోనే. ఇప్పుడు నాకు గోల్డ్ స్కీమ్ అక్కడ కట్టింది కాబట్టి గోల్డ్ ఆర్నమెంట్ తీసుకోవటానికి వెళ్తున్నా. నాకు ఎంత గోల్డ్ వచ్చింది ఏంటి వివరం అంతా కూడా నేను వీడియోలో మీకు చెప్తానండి. స్కీమ్ అనమాట ఇది, వన్ ఇయర్ బ్యాక్ కట్టింది, ఇప్పుడు కంప్లీట్ అయింది అనమాట అండి.
అబ్బా అండి వచ్చామా?
అమ్మా దగ్గర దగ్గరగా వచ్చాం, శ్రీకాకుళం వచ్చాం.
శ్రీకాకుళానికి నరసన్నపేట ఒక పాతి కిలోమీటర్ల లోపు ఉంటుందన్నమాట అండి. పెళ్ళైన కాడి నుంచి హైమ నరసన్నపేటలోనే ఉండిపోయిందండి. ఉద్యోగరీత్యా వాళ్ళ హస్బెండ్ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడన్నా మాస్టర్గా చేస్తున్న గవర్నమెంట్ టీచర్ కదండి, తను మాత్రం వాళ్ళ అత్తగారు మామగారి కోసం అని చెప్పి నరసన్నపేటలోనే ఉండిపోయింది అనమాట అండి.
ప్రస్తుతం నర్సన్పేటలోనే వాళ్ళ హస్బెండ్ వర్క్ చేస్తున్నారు అనుకోండి. మేము సాధారణంగా వైజాగ్ వరకు వస్తాం, కానీ నరసన్నపేటకి అంటే ఏదన్నా పని ఉంటేనే అకేషనల్గానే వెళ్ళటం అవుతుందండి. వైజాగ్ మాత్రం అందరం తపతపాలుగా వెళ్ళి వస్తూనే ఉంటాం అనమాట. ఆమె ఎప్పుడు గొడవ చేస్తూ ఉంటుంది, ఓ నేను మూలకున్నాను, మా ఇంటికి ఎవరు రావట్లేదు ఎవరు రావట్లేదు అని చెప్పి. అందుకనే తను అసలు వైజాగ్ వచ్చేయాలని కూడా హౌస్ కట్టుకున్నారు. కానీ మాస్టర్ ఉద్యోగరీత్యా వాళ్ళ అత్తమామల ఆరోగ్యాల రీత్యా అక్కడే ఉండిపోయారనమాట వాళ్ళు. మాస్టర్ రిటైర్ అయిన తర్వాత అప్పుడు వైజాగ్ రావాలి అనేది హైమా వాళ్ళ ప్రపోజల్ అనమాట అండి.
పేట వచ్చేసామండి. మా హైమ వాళ్ళ ఇల్లు మంచి సెంటర్లో ఉంటుంది. వచ్చింది. బాగున్నా అమ్మా. వచ్చింది అదిగో ఐమాలు.
ఇప్పుడే వచ్చింది, ఇప్పుడే వచ్చింది.
ఇదిగోండి మీ ఐమత్త ఇంటికి వచ్చేసాం.
ఓకే ఓకే.
ఐమా
ఏది ఎక్కడ?
ఇదిగో ఐమా వాళ్ళ అత్తయ్య గారు మామయ్య గారు.
మొన్న ఏమైపో సోరమల్లి కదా మా ఇల్లే సోరమల్లి. అవును, తర్వాత ఆ బండి తీసాక ముందు పెట్టేద్దాం. ఆ బండి ఎవరు పెట్టారు అది ఎవరు? ఆ బండి తీసాక ముందుకు పెట్టేద్దాం. వేసానా సార్?
అదే నిమిషంలో తాగేస్తాడు.
కాదు, ఇంటికి వచ్చిన వాళ్ళకి ఇంటికి వచ్చిన వాళ్ళకి జ్యూస్ ఇవ్వడం కాదు, వైఫై పాస్వర్డ్ చెప్పి ఆహ్వానించాలి ఇంట్లోకి.
ఇదిగో చూడండి. ఓహో, వైఫై చెప్పాలా మాకు కూడా.
అందుకే పెట్టేసి కట్టేద్దాం.
అది కదా.
నేను అందరూ అడుగుతున్నారా?
మొత్తాలు క్యారేజ్ కట్టుకుని వెళ్ళిపోతుంది.
చూపించే నా కూరలో
ఇది నాటుకోడి,
నాటుకోడి
మళ్ళీ నెత్తళ్ళు, ఇగురు
నెత్తళ్ళు.
ఉండు, కూర పెట్టకుండా ఎత్తాలండి ఎవరు నమ్ముతాడు?
ఇగురు.
నెత్తళ్ళ ఈ క్యారేజీ ఇది అనమాట.
ఆ, ఆ, నా క్యారేజ్
రోజు
నాటుకోడి నెత్తళ్ళు ఎగురు.
ఆ, నా క్యారేజ్
రోజు దాని క్యారేజీ,
శ్రీ శ్రీధర్ గారి క్యారేజ్ ఎలా ఉన్నా నీ క్యారేజీ ముందు రెడీ.
నాకు అయిపోద్ది. నా క్యారేజ్ కంపల్సరీ.
ఆయన క్యారేజీ మిస్ అయిపోయింది, క్యారేజీ మొదలైపోయింది. ఆయన క్యారేజీ లేదు, ఆయన క్యారేజీ అయిపోయింది.
అవును, వచ్చేసరిగా ఇక్కడికి నర్సన్నపేటకి మాస్టర్.
ఆ,
రోజు క్యారేజీ అన్ని పనులు అయిపోయి క్యారేజీ కొట్టుకుని వెళ్ళిపోతుంది. అన్నం ఇంటికి వెళ్ళి వండుకుంటాం,
ఇప్పుడు వెళ్ళిపోతున్నావు, అన్నం వండుకుంటావా?
ఆ,
వేడి వేడిగా తింటుంది ఇంటికి అన్నం వండుకుని.
మనం మేము పొద్దున్న వండేసుకుంటాం కదా, నీకు సొక్కదు.
ఆ.
మేము పొద్దు
అయినా
కీరా ముక్కలు జ్యూస్ ఇచ్చేసింది, కీరా ముక్కలు ఇచ్చేస్తుంది, పకోడీలు వేసేస్తుంది అయిమ.
అలాగే వచ్చాక వేడి చేద్దామని చెప్పేసి
ఇదిగో
వేడి వచ్చారు కదా, అప్పుడు వేస్తే చల్లారిపోతాయి కదా, సరే అని చెప్పి ఉంచుతాను నేను.
ఇప్పుడు మన సైడ్ మెత్తడి పకోడీలు భోజనాల్లో తెగ ఫేమస్.
మా అయ్యమాకి రకరకాల ఎన్వి వంటలు చాలా బాగా చేస్తుంది. ఇగో మెత్తళ్ళ ఫ్రై ఏమేం కలిపాయి అయినా?
కార్న్ఫ్లాక్స్ పౌడరు, ఉప్పు, పసుపు, కారం, మసాలా పౌడరు, కొంచెం అల్లం వెల్లుల్లి, ఒక ఎగ్ కొట్టేసి వేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. పెట్టి అది కొంచెంసేపు ఇది అయిన తర్వాత వేపడం.
వేపటమే.
ఆ పొద్దున మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు వేసాను. ఇప్పుడు చేస్తాను.
ఇదన్నమాట మెత్తళ్ళ ఫ్రై. రా వచ్చేయి,
నేను లేట్గా జాయిన్ అయినా అయిపోతుంది.
పర్వాలేదురా, అందరం కలిసే తిందాం రా, పర్లేదే.
నిమిషంలో తినేస్తాడు.
వరుణ్ గడ్డ కొన్నావు నువ్వు కూడా.
ఈ లక్షణమే వచ్చి ఉంటుంది అయితే తిండి లక్షణం.
వరుణ్ గడికి ఇలా వడ్డించి లోపల మనం తినేసి తినేసేసి ఆడ తిన్నాక మనం మొదలెడతాం బెస్ట్.
అదే ఇగో
బాబాయ్ నాకు వేసే వస్తావా? నెత్తలు
నాటుకోడి ఇగురు,
నెత్తలు ఎగిరేసుకోవాలి.
మెత్తళ్ళ ఫ్రై, మెత్తళ్ళ ఇగురు సూపర్. పకోడీ భలే బాగున్నాయేమో,
బాగున్నాయా? ఎందుకు ఇలా చేసింది నువ్వు?
చాలా బాగున్నాయి.
నె నెత్తళ్ళు అన్నావు, మెత్తళ్ళు మెత్తళ్ళు అంటారు వదిన ఎప్పుడు మెత్తళ్ళ కూర అంట.
ఆ,
మెత్తళ్ళు కాదు నెత్తళ్ళు.
నెత్తాళ్ళు ఉమ్.
నువ్వు ఎప్పుడు మెత్తళ్ళు మెత్తళ్ళు నాకు నవ్వు వచ్చేస్తూ ఉంటుంది నువ్వు వీడియోలో చెప్తున్నప్పుడల్లా.
ఎండు మెత్తాళ్ళు అనేవాళ్ళు. ఉమ్.
బాబాయ్
దా బాబాయ్, నువ్వు కూడా వచ్చే బాబాయ్.
నేను అన్నాను మళ్ళీ మళ్ళీ బుజ్జిని రండి అన్నాను, వాళ్ళతో పాటు రండి అన్నాను.
బాబాయ్ నిమిషంలో తినేస్తాడు. ఉమ్. ఉమ్.
అలాంటి మా కార్లో వచ్చేద్దరు కదా.
వచ్చేవాడు.
లేదు రమ్మంటే శుక్రవారం మీ బావ బర్త్డే అంట, బావ బర్త్డే రావాలని ఉంది. పాండుబాబు కూడా
ఇగో మెత్తళ్ళు మెత్తళ్ళు అంటావుగా, మీ అక్క మీ అక్క చెల్లె అన్నట్టు.
ఇష్టమేనా నీకు అక్క? ఆడే ఆడే
అబ్బో మె- మెత్తళ్ళు వెళ్ళమంటే వినిపిస్తే చాలు. అమ్మా అవి తీసుకో, మెత్తళ్ళు తీసుకో, వరం మెత్తళ్ళు తీసుకో.
అది హెల్త్కి కూడా మంచిది వదినా, ఎక్కువ ఇది ఉండదు.
ఎన్నో
ఒమేగా త్రీ నైన్ ఉంటుంది మెత్తల్లో. నేను
అనే
అంటే చిన్న చేప.
నేను అలాంటివి అని చెప్తాను నేను.
ఇది ఇష్టం కదా నీకు, ఇది ఇష్టం కదా, ఇదిగో ఇది కనంకాయ.
మెత్తళ్ళు, తాటిగారులు, జొన్న పొత్తులు, జాంకాయలు రోజు తినాలి.
ఏ- ఎక్కడ కనిపించినా మా హైమ ఇంకా పెట్టే పనిలోనే ఉన్నదండి. ఇప్పుడు స్నాక్స్, చేగోడీలు ఇవి పెట్టి మీరు టీ తాగేస్తారా?
నవ్వుకుంటారు.
టీ కూడా అంత లోటాడిచ్చిందంట.
ఇదిగో పట్టుకో, దీని నిండా తాగాను.
అదిగో అంత గ్లాస్ తోటి కాఫీ మగ్గులని అంటారు అవి. ఇదిగో నాకు చూడండి, నాకు కాఫీ కలిపింది ఇంత.
లేదా తక్కువ సగమే కాదు, అది స్ట్రాంగ్ ఉందో చూడు.
వద్దమ్మా తీయి. ఉమ్. చూసా, స్ట్రాంగ్గానే ఉంది. ఉమ్. స్ట్రాంగ్ ఉందిలే.
మా ఇంట్లో కాఫీ ఎవరు తాగరు.
వదిన వస్తుందని ప్యాకెట్
ప్యాకెట్లు తెప్పించావా? వీళ్ళింటోనేమో కాఫీ అలవాటు ఉండదు, నా కోసమని తెప్పించింది.
మీ మీ ఇంట్లోనేమో మీరు మేము వచ్చినప్పుడు టీ పొడి లేదు
టీ ఉండదు మా ఇంట్లో. ఈ మధ్య ఈ మధ్య మీ అన్నయ్య టీ తాగుతున్నారు, వరంతో
ఆ రోజు.
నాకు బాగా తలపోటుగా ఉంటుంది.
పెట్టించుకుని. నేను పెట్టను టీ.
అది తాగితే కానీ రిలాక్స్ అవ్వదు.
మనకు ముందు నుంచి అలవాటు. బ్లౌజ్ ఏమి ఇచ్చారు దీనికి?
బాగుందా అది? బ్లౌజ్ కుట్టించుకో, దేనికన్నా పని చేస్తుందిలే.
బ్లౌజ్ నేను కుట్టించుకుని వేసుకోను అసలు.
నువ్వు అన్ని బ్లౌజులు కుట్టించేస్తావుగా.
బాగుంది బాగుంది. డిఫరెంట్.
ఆ ఎల్లో కూడా అందమైన ఎల్లోనే చూడు, శాండల్వుడ్ కలర్ అది.
అవును, బ్లౌజ్ బాగుంది. నువ్వు శతమానంకి వెళ్ళి వస్తావేమో చెప్దాంలే శారీస్ అనుకున్నాను.
చిన్నగా
ఏంటని
కొంచెం తక్కువ సెకండ్స్ ఉంటాయి. ఇది వచ్చిన తర్వాత ఓపెన్ చేద్దామా?
వచ్చిన చేద్దాం, పూజలు చేసుకుందాం, మళ్ళీ లేట్ అయిపోద్ది మళ్ళీ.
బజార్ వెళ్దాం పద. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఫార్టీ టూ ఇయర్స్ సర్వీస్ చేశాను అంతే
అలా కాదు, ఆనంద బాష్పాలు
అయిమా అమ్మ రెండు అరటిపళ్ళు తెచ్చి రెండు సువారగించవే మనైనా అరటి పళ్ళు తీయనైన మామిడి పళ్ళు.
అమ్మా ఒరే కాల్ ఫ్రాడ్ అట,
ఫోన్ వస్తుందయ్యా.
కాల్ ఫ్రాడ్. మేము ఒక మూడు ఆరు అంటే రెండు ఎనిమిదికి వస్తాం, ఎనిమిది అవుతుంది.
చేస్తుంది ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంది కాబట్టి.
కొంచెం తొందరగా అంటే నీకు ఫోన్ చేస్తానులే ఆరు గంటలకి.
రత్నం తొందరగానే వచ్చి ఆచి వెళ్తాం మేము.
పిల్లోడు ఇంకా
లేదు లేదు
రత్నమ్మ
ఉంది కదా, అదే నేను డబ్బులు మాట కొనుక్కుంటాడు.
తొందరగా అక్కడ ఇస్కాన్ గుడి ఉంది, కృష్ణుడి గుడి ఉంది కదా, అక్కడికి వెళ్దాం అంటున్నా.
తాతయ్య
తొందరగా రాను కొంచెం.
తాతగారు అమ్మ నాన్నమ్మ కొనుక్కుంటాడు, ఈఎంఐ కట్టుకుంటాడు.
ఇల్లరా మాట ఇల్లరా రత్న ఒకసారి రా.
ఇప్పుడు కింద కనీసం రెంట్ తీసుకుని ముప్పై నలభై వేలు రాదా, కింద ముప్పై వేలు రాదా?
ఇదివరకు ఎంత పెద్ద జడో, ఎంత జడ ఉండేది, ఎంత లావున.
నాకు నాకు వేసుకోవడమే వచ్చేది కాదు.
అవును, రమణమ్మ అత్త వేసేది కదా మధ్యలో నా పిల్ల కుక్కలు వేసుకో
బంగారంలా పైగా పై మాట
అది అది నేను ఎవరైతే జడేస్తారో
రెండు టూవే.
మాట్లాడుతూ.
చాలా తెలివైంది.
ఇగో వాడు కూడా చాలా బాగా కబుర్లు చెప్తున్నాడు.
హైమా నేను ఇద్దరం తయారయ్యి షాపింగ్‌కి బయలుదేరామండి.
తెలివైంది, అంతమంది ఎంత బాగా చూసుకుంటుందో కదా.
హైమా నా పేరున గోల్డ్ స్కీమ్ స్టార్ట్ చేసింది లాస్ట్ ఇయర్. నేను ఈ మధ్య స్కీమ్ కట్టట్లేదు అని చెప్పి తను లాస్ట్ ఇయర్ అందరూ కడుతున్నారు అని
ఈ తాతయ్యకే
హైమా చూడండి తెగ షాపింగ్ చేసేస్తుంది మా హైమా.
నా పేరున కూడా కట్టేసింది. ఇక నేను కంటిన్యూ చేశాను అనమాట అండి.
హైమా షాపింగ్ ఎంతగా అవ్వట్లేదు అంటుంది కూడా.
ఆహ్, అది కంప్లీట్ అయిపోయిందనమాట. సరే ఏదన్నా వస్తువు తీసుకోవటానికని ముఖ్యంగా ఇప్పుడు నరసన్నపేట వెళ్ళటం జరిగిందనమాట అండి.
మణెమ్మ కోసం.
అలానే ఆహ్, ఇవి కొంచెం బొందు, నల్లపూసలు ఇవన్నీ కూడా బ్రేక్ అయ్యి ఉన్నాయి. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. నిత్యం వేసుకునే నల్లపూసల గొలుసు బ్రేక్ అయ్యిందండి అని చెప్పి. అది చాలా ఏళ్ల నుంచి వాడుతున్నానులేండి. అలానే బొందు కూడా పాతగా అయిపోయింది, కలర్ పోయింది. అట్లా ఆహ్, మెయిన్ ఎప్పుడు నిత్యం మెడలో ఉండేలాగా బొందు, నల్లపూసలు ఇవి రెండు కూడాని తీసుకుందామని అనుకున్నాను. అలానే సూత్రాలు కూడా బ్రేక్ అయినాయండి నాయి. ఒకటి దాని కొక్కెం బ్రేక్ అయిందనమాట. అందువల్ల మొత్తం సెట్గా తీసేసుకోవాలి అని అనుకుంటున్నాను. పాత వస్తువుల్ని మనం మార్చేటప్పుడు వాటిల్ని కరగపెట్టి ఇవ్వాల్సి ఉంటుంది కదా. నేను ఏమేమి వస్తువుల్ని తీసేసి మార్చటం జరిగింది, ఏమేమి కొత్త వస్తువులు తీసుకున్నాను అనేది ప్రత్యేకంగా వీడియో చేసి పెడతానులేండి. ఈరోజు కేవలం ఆ వస్తువుల్ని కరగబెట్టడం అక్కడి వరకే అయ్యిందండి పని. ఇక ఇంటికి వచ్చేసాము. మా వారు మా మరిది గారు ఇద్దరు ఇంట్లోనే ఉన్నారండి. అంటే శ్రీధర్ గారు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ముగ్గురు కబుర్లు ఆడుకుంటూ కూర్చున్నారు అనమాట. ఇక ఇప్పుడు మేము తీసుకొచ్చిన బాక్స్ ఓపెన్ చేసామన్నమాట అండి. స్వీట్లు హాట్లు అన్నీ తీసుకొచ్చాను.
సరే అక్కడి నుంచి ఇక్కడికి వస్తాయి, ఈసారి ఇక్కడి నుంచి అక్కడికి వస్తాయి. వెరైటీ.
నరసన్నపేటలో కొత్త దుకాణం.
ఎన్నిసార్లు వచ్చినాయి కానీ నా దగ్గరకు రాలే.
అందుకే అంటున్నాను, నేను అందుకే పెట్టి ఓపెన్ చేయలే.
మూడు టికెట్లు ఇయ్యి.
మూడు,
మూడు టికెట్లకి మూడు
అలా వద్దు, నీకు ఎన్ని కావాలో అన్నీ తీసేసుకో.
మూడు అందరికీ సమానం.
వాళ్ళకి ఎప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడే వెళ్తున్నాయి, పర్వాలేదు.
ఇది
మూడు, ఇయ్యి.
ఇదొకటి అందరికి
న్యాయసమ్మతంగా వాడాలి, ఏం ఎక్కలేదు.
అవునే మూడా?
మూడు మూడు చేశాను.
ఇంకోటి ఎగస్ట్రాది ఉంది కదా, అది నువ్వు తీసుకో. ఇదిగో నలుగురికి నాలుగు వాటాలు, పెద్ద వాళ్ళు లేరు.
వాటాలు నాలుగు వాటాలే.
సో వీళ్ళ ముగ్గురికి అదే
ఇది మంచాల మీద పెట్టుకున్నాను, విడిపేస్తాం. ప్రేమ బాబాయ్ పడుకుంటాను.
మళ్ళీ విడదీకు, ఎందుకు పెట్టేసి అట్టపెట్లో
ఇది ఎవరు వాట వాట ఇదో వాట ఇదో వాట ఇదో వాట
ఏదో వాట ఏదో వాట. వాళ్ళిద్దరే అందులో వేసి రేపు అటే కదా వెళ్ళేది, బుజ్జి లేను మనమ్మయ్యి వేసేస్తా.
నీకు చెక్కి కింద పెడతాను.
ఇవన్నీ నరసన్నపేటలో దొరకనివేమీ కాదండి. కాకపోతే పుట్టింటి నుంచి వచ్చినాయి అని అంటే ఏ ఆడపిల్ల అయినా ఎంతో ఆనందంగా వాటిని అన్నిటిని స్వీకరిస్తుందండి. ఇక డిన్నర్ పూర్తి చేసి హైమా మనవరాలు హైదరాబాద్లో ఉంటుంది కదండి, వీడియో కాల్లో చూస్తున్నాం యష్నా శ్యామ్. హైమా వాళ్ళ అత్తయ్య గారి పేరే పెట్టుకున్నారనమాట. సేమ్ వాళ్ళ అత్తయ్య గారిలానే పుట్టేసిందండి. ఫోన్ మాట్లాడుతున్నట్టుగా ఆ బొమ్మ ఫోన్ చెవిలో పెట్టుకుంటుంది చూడండి. పాపం చూసి చాలా ముచ్చటేసింది. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.